హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా వీళ్ళ షాప్ నెంబర్ నేను వీడియో మీద కూడా డిస్ప్లే చేస్తున్నాను. సో త్రూ నెంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా చేపించుకోవచ్చు. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. సూపర్ ఉంది కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ దగ్గర పాత శివాలయం రోడ్లోకి వస్తే గుడివాడ వారి స్ట్రీట్లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లోపల ఉంటుంది మేడం. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా ఉంటుంది. సండేస్ కానీ ఏదన్నా ఫెస్టివల్ టైమ్స్లో మాత్రం మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా ఉంటుంది. ఇవాళ చూపించే ఐటమ్ అంతా మంచి లేటెస్ట్ డిజైనర్ కాన్సెప్ట్స్ అండ్ ఇంకోటి ఏంటంటే డైలీ వైజ్ శారీస్ మేడం. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది మొత్తం మనం వితౌట్ బాక్స్లో తీసుకొచ్చామండి ఈ ఐటమ్ని. ఇప్పుడు శాంపిల్స్గా చూపిస్తున్నాము డిజైన్స్ చూడండి.
ఓకే,
ఆన్లైన్లో ట్రెండింగ్ అయ్యే డిజైన్సే మేడం. ఈ అంబ్రిల్లాస్ కానీ, ఈ ఎలిఫెంట్ డిజైన్ కానీ, కొన్ని ఫ్లవర్ కాన్సెప్ట్స్ అండ్ ఇది butterfly multi shade concept madam. ఇది ఫ్లవర్ కాన్సెప్ట్.
ఇవి కస్టమైజేషన్ కూడా చేపించుకుంటున్నారండి.
అవును madam, small design concept, dusty matching
Okay
and next ఇది కూడా డస్టీ మ్యాచింగ్ అండి. ఇది వచ్చేది ఫ్లోరల్ కాన్సెప్ట్ మేడం.
okay
ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది మొత్తము కస్టమర్కి మంచి స్పెషల్ ఆఫర్ రేట్లో ఇద్దామని తీసుకొచ్చామండి ఐటమ్ని అయితే. శారీ మెజర్మెంట్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు శాంపిల్గా ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం ఇందులో.
ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, చెక్ చేసుకోండి. Matha Padmavathi textiles.
ఇదిగోండి madam sari sample. Fabric malai fabric లాగా వస్తుంది. మొత్తం డిజైన్స్ అయితే చాలా ఎక్సలెంట్ వస్తుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి శారీ. ఇదిగోండి మేడం,
ఓకే,
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం.
blouse piece.
ఇందులో number of items, number of colours వస్తాయి. నియర్లీ మనకు వచ్చేసి ఏదైనా కానీ అన్ని డిజైన్స్ మిక్స్ చేసి మనం ఒక సిక్స్టీ టు ఎయిటీ సింగిల్ శారీస్గా ఇవ్వగలమండి. ఇదిగోండి మేడం కలర్ చార్ట్.
ఎంత పడుతుందండి అసలు ప్రైస్?
మీకు ఇది సింగిల్ శారీ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది madam.
Three hundred. Okay
మనకి బల్క్లో మనం కాంబో ఆఫర్స్ ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాము. ఫోర్ శారీస్ వచ్చేసి మీకు మనం ఇచ్చే special offer price thousand ninety nine, వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకి నాలుగు చీరలు అనేది కస్టమర్స్కి ఇస్తున్నాము. ఇప్పుడు శారీస్ మొత్తం మనకి నీట్గా ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. అంటే కస్టమర్కి బల్క్లో అవైలబుల్గా మన దగ్గర ఉంటాయి అని చూపించడం కోసం మాత్రమే బల్ అలా బంచెస్గా చూపిస్తాము. చూడండి, ఈచ్ డిజైన్కి ఫోర్ వస్తాయి, I mean four colours వస్తాయి, six colours and eight colours అలా వస్తాయి మేడం. ఇది ఒక డిజైన్ అందులోనే.
ఓకే,
అసలు శారీ పట్టుకొని చూస్తే దాని ఫీల్ చాలా అంటే చాలా బాగుంటుంది మేడం. ఈ బాక్స్ ప్యాకింగ్తో వస్తాయి. అసలు మనం ఇలా వీడియోలో చూపించడం కోసం మాత్రమే బాక్స్ ప్యాకింగ్ తీసేసి చూపిస్తున్నాం మేడం ఐటమ్ మొత్తాన్ని.
thousand ninety నైన్కి ఫోర్ sarees.
థౌజండ్ నైంటీ నైన్కి ఫోర్ sarees,
ఇది పెట్టుబడి పర్పస్కైనా యూజ్ చేసుకోవచ్చు.
టెన్ అండ్
వచ్చేది ఎలాగో దసరా అండ్ మ్యారేజ్ సీజన్ కూడా వచ్చేస్తుంది కదా, మళ్ళీ
అవును మేడం, ఇంకొక టెన్ డేస్లో మనకు చక్కగా మ్యారేజ్ సీజన్ కూడా ఉంది.
మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. సో పెళ్ళిళ్ళ సీజన్కి వెరీ యూస్ఫుల్ అండి. థౌజండ్ నైంటీ నైన్కి ఫోర్ శారీస్.
డిజైన్స్ అయితే పర్టికులర్గా సెలెక్టివ్గా తీసుకొచ్చామండి ఐటమ్ని మనం. ఇదిగోండి మేడం,
వీడియోని లైక్ చేయండి అండి, ఖచ్చితంగా లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవైతే లాంగ్ ఫ్రాక్స్ గా కస్టమైజ్ చేస్తున్నారండి.
కస్టమైజేషన్ పర్పస్కి చాలా బాగుంటాయి అండి.
సూపర్ ఉంటుంది అసలు డ్రెస్ అయితే ఇవి.
టెన్ పీస్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాం మేడం. టెన్ శారీస్ అంటే టూ ఫిఫ్టీ రూపీస్ చొప్పున వస్తుంది కస్టమర్కి.
ఓకే, క్వాలిటీ కూడా బాగుందండి ఇది.
చాలా బాగుంటుంది మేడం. మనం అసలు ఒక ప్రైస్ ఒక రూపాయి ఎక్కువ ఉన్నా సరే క్వాలిటీ మాత్రం మనం కాంప్రమైజ్ అయితే అవ్వమండి. కస్టమర్ మళ్ళీ రిపిటేటివ్గా రావాలి మన దగ్గరికి, అంత బాగా ఇస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. కొరియర్ అన్ని కొరియర్స్ అన్ని మనం సెండ్ చేస్తాము.
అంబ్రిల్లాస్ ఈ ప్యాటర్న్ అంతా కూడా మనకి ఇన్స్టా పేజెస్ లో ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి.
ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ అవుతున్న డిజైన్ మేడం ఇదొకటి.
సూపర్ అండి అసలు
ఇదిగోండి, చక్కగా స్లోగా ప్రతి ఐటమ్ ప్రతి డిజైన్ని మీకు చూపిస్తున్నాం మేడం.
బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. సో చెక్ చేసుకోవచ్చు అండి.
మీకు ఇదే మూడు వందల యాభై రూపాయల పైన ఉంటుంది మేడం ఈ ఐటమ్. దానిని మనం సింగిల్ అయితే త్రీ హండ్రెడ్, కాంబో ప్యాకింగ్ అయితే ఫోర్ పీస్ ప్యాక్ వస్తుంది. ఫోర్ పీస్ ప్యాక్ వచ్చేసి మీకు thousand ninety nine. Ten and above resellers కూడా మళ్ళీ వివరంగా చెప్తున్నాము, రీసెల్లర్స్ కూడా టెన్ అండ్ ఎబో శారీస్ తీసుకున్న వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్కే కస్టమర్స్కి అనేది మనం అందజేస్తున్నాం మేడం ఐటమ్ని.
ఓకే,
ఇదిగోండి మేడం,
వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీస్ చాయిస్ ఛానల్లో మాతా పద్మావతి టెక్స్టైల్స్ నుంచి కొత్త కొత్త వీడియోస్ అన్ని అప్ టు డేట్ అయితే మీకు రిలీజ్ అవుతూ ఉంటాయి. సో నోటిఫికేషన్ రూపంలో చూసుకోవచ్చండి. ఆన్ టైం చూసి మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చూపించేదంతా ఇప్పుడు చూపించేదంతా స్మాల్ డిజైన్ కాన్సెప్ట్ మేడం.
ఎలాంటి ఐటమ్ అయితే మిస్ అవ్వదండి. ఓకే
కొంతమంది కొంతమంది స్మాల్ డిజైన్ కాన్సెప్ట్ సపరేట్గా అడుగుతున్నారు, అందువల్ల మనం ఈ ఐటమ్ కూడా తెప్పించడం అనేది జరిగిందండి.
ఓకే
ఇదిగోండి మేడం,
సూపర్ అండి. అసలు
క్వాలిటీ అయితే మనకి ఎక్కడా తగ్గదండి.
ఏదైనా మనకి ఫోర్ శారీస్ వచ్చేసరికి thousand ninety nine rupees.
Thousand ninety nine rupees only.
Resellers ఎవరైనా ఉంటే కూడా చక్కగా రావచ్చండి. ఇంటి దగ్గర చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా రావచ్చండి.
ఇది మల్టీ షేడ్, ఇది మల్టీ కలర్తో బటర్ఫ్లై డిజైన్ వస్తుంది మేడం. ఇదిగోండి మేడం, ఏ శారీ అయినా పిక్ చేసుకోండి. సింగిల్ శారీ వచ్చేసి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నాలుగు చీరలు తీసుకుంటే వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. పది చీరల కన్నా ఎక్కువ కొనుగోలు చేసే వాళ్ళకి రెండు వేల ఐదు వందలు, అంటే సింగిల్ శారీ రెండు వందల యాభై రూపాయలు చొప్పున మనం అనేది కస్టమర్కి ఇస్తున్నాం మేడం. మనకి చక్కటి కోటా శారీస్ మేడం.
Kota
అవునండి, ఈ డిజిటల్ ప్రింట్లో ఈ
digital print with floral print.
Kanchi border
Okay, Kanchi border
బండిల్కి ఒక సిక్స్టీన్ పీస్ వస్తుందండి.
బాగుంది. ఈ శారీ బాగుందండి.
ఇదిగోండి మేడం, చక్కటి లైట్ వెయిట్స్ ప్రిఫర్ చేసే వాళ్ళకి ఈ ఐటమ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. ఇదిగోండి,
ఓకే, వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి, మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీస్ షో ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వస్తాయండి.
ఇదంతా వచ్చేసి
కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. Kota sarees with Kanchi border
Kota digitals Kanchi borders. ఇదంతా వచ్చేసి మనకి eight hundred seven fifty above item madam. ఇప్పుడు కొంచెం మనకి స్పెషల్ ఆఫర్లో ఇచ్చారు. దీనిని మనం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఇస్తున్నాము.
four ninety nine.
light weights Small borders ఇష్టపడే వాళ్ళకి ఈ ఐటమ్ అయితే నెంబర్ వన్ ఐటమ్ అండి. చూడండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్తో వస్తుంది. ఇదేంటంటే బండిల్కి సిక్స్టీన్ వస్తాయి madam. Sixteen sarees, sixteen colours, sixteen designs madam. ఏది రిపీట్ అయితే అవ్వదు. ఇప్పుడు ఒక కస్టమర్ ఇది బుక్ చేసుకుని వేరే వాళ్ళు కూడా మనకి ఇదే అడిగితే ఇదైతే మనం ఇవ్వలేమండి, అది కూడా వివరంగా చెప్తున్నాము. ఇదేంటంటే బండిల్స్ మొత్తం మారిపోతాయి. మనకి శాంపిల్గా నేను ఒక బండిల్ మాత్రమే చూపిస్తున్నాము. పెట్టుబడి పర్పస్ కానీ ఏదన్నా చాలా బాగుంటుంది మేడం ఐటమ్. ఇది సిక్స్ థర్టీ కటింగ్తో వస్తుంది మేడం శారీ కూడా.
ఇదిగోండి
వావ్, సూపర్ అండి. వీడియోలో కంటే కూడా మనం రియల్గా చూస్తే లుక్ ఇంకా బాగుందండి అసలు శారీ. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, నియర్ బై ఉంటే రాగలిగితే రండి.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు,
శారీ
శారీ చాలా అంటే చాలా ప్రైస్ వర్తబుల్ ఐటమ్ మేడం. ఇటువంటి ఐటమ్ మొత్తం ఇటువంటి స్పెషల్ డేస్లోనే ఆఫర్స్లో దొరుకుతాయి కస్టమర్స్కి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, సింగిల్ శారీ అయినా షిప్పింగ్ చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పీస్ వస్తుందండి.
blouse. Okay
six thirty కటింగ్తో వస్తుంది శారీ అయితే. క్వాలిటీ కానీ బడ్జెట్ వైజ్లో చాలా బాగుంటుంది మేడం. ఇంత లో బడ్జెట్లో ఇప్పటిదాకా ఇటువంటి ఐటమ్ రాలేదు మాకు కూడా. ఇది స్పెషల్గా తెప్పించిన ఐటమ్ అండి. ఫ్యాన్సీ పట్టు ఐటమ్ మేడం.
ఓకే, ఫ్యాన్సీ పట్టు.
దీంట్లో వీటికి రకరకాలుగా పెట్టుకుంటారండి నేమ్స్. కొంతమంది సెమీ ధర్మవరం అంటారు, ధర్మవరం పట్టు అంటారు. చూడండి,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి.
ఇందులో ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే వస్తాయండి. Designs ten to fifteen designs వస్తాయి మేడం.
ఓకే
చక్కగా ప్లాస్టిక్ బాక్స్తో ప్యాక్తో వస్తుంది, గిఫ్ట్ ఐటమ్ కింద మనకి. చూడండి డిజైన్స్. ఇది కస్టమర్కి మనం చాలా అంటే చాలా వీల్ రేట్లో ఇస్తున్నాం మేడం.
ఓకే,
మనం కూడా నైన్ హండ్రెడ్ ఎబో సేల్ చేసిన ఐటమ్ ఇది. ఇప్పుడు మనకి స్పెషల్ ఆఫర్లో న్యూ డిజైన్స్ న్యూ ప్యాటర్న్స్తో వచ్చాము. కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాము.
six forty nine.
మూడు చీరలు కానీ తీసుకున్న వాళ్ళకి, రెండు లేదా మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి కస్టమర్కి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి మనం.
ఓకే,
కలర్స్ చూడండి, డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం ఐటమ్. ఇదే కానీ మళ్ళీ సీజన్ స్టార్ట్ అయితే నైన్ హండ్రెడ్ ఎబో సేల్ చేస్తారండి. మనకి స్టాక్ ముందుగానే వచ్చింది, స్పెషల్ ఆఫర్ ప్రైస్లో వచ్చింది కాబట్టి మనం ఇంత స్పెషల్ రేట్లో కస్టమర్కి అనేది ఇస్తున్నాం మేడం.
ఒక శారీ ఓపెన్ చేద్దాం.
ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి.
బాగుందండి అసలు, ఇది సింగిల్ పీసే ఉన్నట్టుంది ఇది.
Singles madam.
Six forty nine rupees అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది.
ఇంత గ్రాండ్గా అయితే ఇప్పటిదాకా ఎవరు ఇవ్వలేదు మేడం.
సూపర్ అండి అసలు, భలే ఉంది శారీ.
Six forty nine.
Border కూడా చూడండి, మీకు చక్కగా కాంట్రాస్ట్తో వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్. మీరు three fourth hand hand stitch చేయించుకునే అంత వీలుగా కస్టమర్కి అయితే వస్తుంది మేడం. ఇది కంచి బోర్డర్తో వస్తుంది.
Okay,
ఇది సిల్వర్ వీవింగ్ శారీ కూడా మీకు డిజిటల్ ప్రింట్స్తో వస్తుంది. ఇది ఏంటంటే fifteen hundred above item madam. ఇది ఓన్లీ షోరూమ్ కాన్సెప్ట్. మనకి ఈ ఐటమ్ అంతా మిక్స్లో మిక్స్ డిజైన్స్ వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ ఓరియంటెడ్ మేడం. అంటే ఇది వాల్యూ తెలిసిన వాళ్ళు అసలు అస్సలు మిస్ చేయరు మేడం. చాలా క్లాసీ ఐటమ్. ఇదిగోండి,
వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ తప్పకుండా మెన్షన్ చేయండి అండి. కలెక్షన్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. Matha Padmavathi textiles near by ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. రాలేకపోతే కొరియర్ కూడా ఉంది కాబట్టి సో నో ప్రాబ్లం, కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు.
ఇవి అయితే డిజైన్స్ చాలా క్లాసీగా ఉంటుంది. పేస్టల్ కలర్స్ ఎక్కువ వస్తాయండి ఇందులో. లిమిటెడ్ స్టాక్ ఇదైతే. ఇదిగోండి మేడం, ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. మీకు ఒక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఇదిగోండి, మీకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇదంతా శారీ. ఇదిగోండి మేడం, బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు మనం అదే ప్రైస్కి టూ శారీస్ ఇస్తున్నాం. పదిహేను వందల రూపాయలకి రెండు చీరలు ఇస్తున్నాం madam.
One plus one.
One plus one. Two saris ఎవరైతే పిక్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం మేడం. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ లేదండి. మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చే నైటీస్ మేడం. ఇది వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది, మనకి ఎదురు ప్రింట్స్ కూడా వస్తుంది మేడం, అండ్ జిప్తో వస్తుంది.
ఓకే,
మన దగ్గర ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్తో వస్తుంది మేడం.
double X L.
అవునండి. ఇప్పుడు ఇందులో కలర్స్ డిజైన్స్ చూపిస్తాను. బండిల్కి ట్వంటీ ఫైవ్ పీస్ వస్తుంది మేడం.
ఓకే,
ఇప్పుడు నైటీస్ ఇలా ప్రింట్స్ వచ్చే ఐటమ్ చాలా తక్కువ రేర్గా వస్తుంది. మనం ఈ ఐటమ్ మీద ఈసారి కాన్సన్ట్రేషన్ పెట్టి ఇట్లాగా కస్టమర్ డిమాండ్ ఇలా అడగడం వల్ల, ఇట్లా కావాలి అనడం వల్ల మనం కస్టమైజేషన్ చేయించి తెప్పించుకున్న ఐటమ్ మేడం ఇదైతే.
ఎంత పడుతుందండి ప్రైస్?
దీని ప్రైస్ సింగిల్ అయితే two sixty five madam.
Okay,
Four nighties వచ్చేసి థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాము. క్వాలిటీ వైజ్ కానీ కలర్ చార్ట్ వైజ్ కానీ చాలా బాగుంటుంది. బండిల్కి ట్వంటీ ఫైవ్ వస్తాయి. నియర్లీ ఫిఫ్టీన్ కలర్స్ అయితే వస్తాయి. అంటే కొన్ని రిపీట్ అవుతాయి madam. Main colours black, like black, navy blue, pink, red, maroon ఈ మాత్రం రిపీట్ అవుతాయి. కొన్ని పేస్టల్ కలర్స్ ఇస్తున్నాము, కొన్ని మీడియం కూడా ఇస్తున్నాము. అంటే కలర్ చార్ట్ అయితే రీసెల్లర్స్ వాళ్ళకి కలర్ చార్ట్ మొత్తం సెట్ అవ్వాలి, ఒకే రీతిలో ఉండాలి కాబట్టి మనం ఇట్లా అనేది అరేంజ్ చేయించాం మేడం.
బండిల్ టు బండిల్, బండిల్కి ట్వంటీ ఫైవ్ వస్తాయి. ట్వంటీ ఫైవ్ పీస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి స్పెషల్ ఆఫర్ ఇచ్చేది ఏంటంటే రెండు వందల ఇరవై రూపాయలకి బండిల్ మొత్తం ఇస్తాం మేడం. I mean ఒక్కొక్క నైటీ వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు పడుతుంది బండిల్ బండిల్గా తీసుకున్నా, లేకపోతే ఫిఫ్టీన్ పీస్ కన్నా ఎక్కువ తీసుకున్నా.
ఓకే,
ఇదిగోండి మేడం,
థౌజండ్కి ఫోర్ నైటీస్.
ప్రిల్స్ వచ్చే నైటీస్ ఎక్కడైనా సరే మీరు ఎక్కడ పర్చేస్ చేసుకుందాం అనుకున్నా చాలా లోగా దొరుకుతాయి, డిజైన్స్ లోగా దొరుకుతాయి. అండ్ ప్రైస్ కూడా త్రీ ఫిఫ్టీ ఉంటుంది మేడం, మినిమం మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది. అటువంటి ఐటమ్నే మనం కేవలం రెండు వందల అరవై ఐదు రూపాయలకి ఇస్తున్నాం సింగిల్ అయితే. కాంబో ఆఫర్లో వచ్చేసి ఈ ఐటమ్ అంతా ఇందులో బెనారస్, చందేరి, ఉప్పాడ ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ మిక్స్లో వచ్చింది ఈ ఐటమ్ మొత్తం.
మిక్స్ మేడం.
ఈ ఐటమ్ మీకు చూపిస్తున్నాము. ఏదైనా సరే fifteen hundred above range madam. చూడండి, ఇందులో ఆర్గెన్జా కూడా ఉంది.
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి, మర్చిపోవద్దు.
ఇదిగోండి మేడం, ఇదంతా ప్లెయిన్ కాన్సెప్ట్తో పళ్ళు రిచ్గా వస్తుంది.
ఓకే,
కలర్ చార్ట్ చూపిస్తున్నా మేడం. ఇందులో లైక్ కొన్నిటికి కలర్స్ వస్తాయి, కొన్నిటికి సింగిల్స్ వస్తాయి, అలాగా నెంబర్ ఆఫ్ మిక్స్ అయ్యి వస్తుంది మేడం. ఇదంతా బెనారస్. మనం వీడియో ద్వారానే పన్నెండు వందల యాభై పదమూడు వందల రూపాయలు సేల్ చేసిన ఐటమ్ ఇప్పుడు మనకి మంచి మిక్స్ లాట్లో వచ్చింది ఐటమ్ అంతా. ఇప్పుడు ఇందులో ఏ శారీ అయినా కస్టమర్ పిక్ చేసుకోవచ్చు. సింగిల్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాము,
సెవెన్ ఫిఫ్టీ.
Seven fifty.
ఈలోపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీస్ చాయిస్ ఛానల్లో మాతా పద్మావతి టెక్స్టైల్స్ వాళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వస్తాయండి.
ఇదిగోండి మేడం,
ఏదైనా సెవెన్ ఫిఫ్టీ.
ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, కేవలం ఏడు వందల యాభై రూపాయలే. నాలుగు చీరల పైబడి ఎవరు తీసుకున్నా వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి.
ఓకే, ఇది ఒక స్పెషల్ ఆఫర్.
ఇది ఉప్పాడది నైన్ హండ్రెడ్ రేంజ్లో లాస్ట్ టూ వీక్స్ కూడా మనం సేల్ చేసాం ఈ ఐటమ్ని.
వావ్, ఓకే, మంచి రాణి పింక్ అండి. మనకి వీడియోలో అయితే కొంచెం కలనేత అనిపిస్తుంది కానీ రాణి పింక్ విత్ కలనేత, ఆరెంజ్ షేడ్ కాదు.
ఇదిగోండి మేడం, ఇది లక్ష బుట్టి ఐటమ్ అండి, గ్రీన్.
సూపర్ శారీస్ అండి. ఓకే,
కొన్ని ఇందులో థర్టీన్ ఫిఫ్టీ రేంజ్ పట్టు శారీస్ కూడా ఉన్నాయి మేడం,
చూస్తున్నారు కదండి, ఏదైనా తీసుకోవచ్చు. అవును, సెవెన్ ఫిఫ్టీ.
Seven fifty. ఇది బెనారస్ చందేరి వస్తుంది మేడం, చాలా costly item, thirteen fifty range. దాన్ని కూడా మనం ఈ రేట్కి ఇస్తున్నాము.
వావ్, Only seven hundred fifty rupees అండి.
ఏడు వందల యాభై రూపాయలు. మనకి ఒక నలభై నుంచి యాభై చీరలు వస్తాయండి ఇవన్నీ.
సూపర్ ఉంది అసలు ఈ గ్రీన్ కలర్ది.
ఇదిగోండి మేడం, ఇది ఓపెన్ చేయట్లేదు. ఇది ఉప్పాడ ఐటమ్ మేడం. ఇది వచ్చేసి కలంకారీ డిజైన్స్ వస్తాయి.
ఓకే, ఇక్కత్ ప్యాటర్న్ ఉప్పాడ మనకి.
ఇదిగోండి మేడం, ఉప్పాడలోనే కలంకారీ డిజైన్ ఇంకొకటి.
ఓకే, ఏదైనా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేసేయండి, మర్చిపోవద్దు.
ఇది fifteen hundred range item madam.
Okay,
దాన్ని కూడా సేమ్ ప్రైస్గా ఇస్తున్నాం కస్టమర్కి.
సూపర్ అండి అసలు. ఏదైనా seven hundred fifty rupees only.
ఏదన్నా ఏడు వందల యాభై రూపాయలే. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి Dola silk first quality, two thousand above range ఇది.
Wow, near by ఉంటే తప్పకుండా రండి.
ఆర్గెన్జా లక్ష బుట్టీలో వస్తుంది మేడం.
ఒక్కొక్కటి అసలు ఒక్కొక్క కలెక్షన్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది, అసలు మిస్ అవ్వద్దు. మళ్ళీ ఈ ప్రైస్కి అయితే రాదండి, మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది కదా, వెడ్డింగ్ సీజను, సో చూసుకోండి. ఏదైనా సెవెన్ ఫిఫ్టీ రూపీస్.
ఏదైనా తీసుకుని కేవలం ఏడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం మేడం. ఇదంతా ఐటమ్ మేడం. లైక్ ఒక సిక్స్టీ శారీస్ దాకా వస్తాయి. కస్టమర్ ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, కేవలం ఏడు వందల యాభై రూపాయలు. నాలుగు చీరలు, నాలుగు చీరల కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం.